ఇంకా మొన్న నేను మా పిన్ని వాళ్ళ ఊరు వెళ్ళాను కదా, పిన్నికి అయితే మంగళసూత్రాలు కొనుక్కుంది. వేసుకోవడానికి కట్టుకోవడానికి టైం లేక కట్టుకోలేదు. ఎలా ముళ్ళు వేసుకోవాలో కూడా తెలియదంటే ఎవరన్నా పెద్దవాళ్ళు ఉండి వేసిస్తే ఇన్నాళ్ళు వేసుకుందంటే ఇప్పుడేమో అంత టైం లేక, హోటల్ కదా, అంత టైం లేక కట్టుకోవట్లేదు అనమాట. రెండు మంగళసూత్రాలు ఇలా బంగారు పూసలు మధ్యలో అన్నీ కొనుక్కొని కూడా రెండు ఉండకూడదు అనేసి రిటర్న్ ఇచ్చేసిందంట. ఉండొచ్చు కదా, రెండు అందరూ వేసుకుంటున్నారు ఇప్పటి రోజుల్లో అని చెప్పేసి. ఇంకా ఇలా సంవత్సరం సంవత్సరం కాసులు అవి పెట్టింది కదా, అన్నీ కూడా ఒక చాట పెట్టుకుంది. ఇవి తీసుకొని కూడా దాదాపు సంవత్సరం పైన అయింది. ఇంకా నేను మొన్న వెళ్ళినప్పుడు సోమవారం అన్నీ ఇలా పసుపు దారానికి అయితే గుచ్చి ఇంకా దేవుడి దగ్గర పెట్టి పసుపు కుంకుమ పెట్టి పూజలో పెట్టి తర్వాత ఇచ్చానమాట వేసుకోమని. పెళ్ళైన ప్రతి ఒక్కరికి పెళ్ళైన తర్వాత ఏ రోజు కూడా తాళిబొట్టు దారం అనేది తీయకూడదు. ఎందుకు తీసావు అంటే ఉంటుంది పిచ్చి, ఏవో కట్టుకుంటుంది కానీ బంగారుపి కొనుక్కొని కూడా వేసుకోలేని పరిస్థితి ఆమెది, టైం లేక.